Ambati Rayudu cricketer Pawan Kalyan కలవటానికి ముందు పరిణామాలు, ఆ తర్వాత కలవటం, దీని మీద నేను సాయంత్రం ఒక ఛానల్తో మాట్లాడాను. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, అప్పటికి కూడా సమాచారం అది. ఆ తర్వాత ఆయన కలిశాడు, కలిసిన తర్వాత మళ్ళీ ట్వీట్లు పెట్టారు, చాలా వివరణ ఇచ్చారు. వాటి మీద కూడా చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. అంబటి రాయుడు ఇప్పుడు ఏమంటారంటే, ప్రజలకు సేవ చేయాలని చెప్పి వచ్చాను, అనేక చోట్ల నా సొంత ఖర్చుతో కూడా నేను అనేక కార్యక్రమాలు చేశాను, వైసీపీని కలిసింది కూడా అందుకోసమే, వైసీపీని కలిసాక కూడా తిరిగాను. అయితే నా లక్ష్యం వైసీపీతో నెరవేరదనే నిర్ణయానికి వచ్చాను నేను, అంతేకాని ఏదో ఆ సీటు కోసమో ఈ సీటు కోసమో నేను ఏదో దూరం అయ్యాననేది నిజం కాదు అని చెప్పారు. అది అయిన తర్వాత రాజకీయాల నుంచి విరమించుకుంటున్నట్టుగా, విరామం తీసుకుంటున్నట్టుగా ప్రకటించాను. విరమించుకుంటున్నానని చెప్పలేదు, విరామం అన్నారు కదా. ఆ సమయంలో నా మిత్రులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు పవన్ కళ్యాణ్ కలవమన్నారు. నేను పవన్ కళ్యాణ్ గారిని కలిశాను, మేము చాలాసేపు మాట్లాడుకున్నాము అన్ని విషయాలు, జీవితం, రాజకీయాలన్నీ. అవన్నీ అయిన తర్వాత ఆయన ఐడియాలజీ, ఆయన ఆలోచనలు నాకు నచ్చాయి, ఆయనతో కలిసి అని చెప్పారు. అయితే అదే సమయంలో తను క్రికెట్ కోసం వెళ్తాను కాబట్టి దాని నుంచి వచ్చిన తర్వాత ఈ రాజకీయ జీవితం ప్రారంభం నడుపుతాను అన్నట్టుగా సంకేతంగా చెప్పారు. అంటే ఇంత కొద్ది కాలంలో ఇన్ని తికమకలు, ఇన్ని గజిబిజిలు ఉండడానికి నిజానికి ఆస్కారం ఏం లేదు. ఆయన ఏమన్నా చెప్పొచ్చు, కానీ తప్పకుండా ఆయన ఆశించింది ఏదో అక్కడ జరగలేదు. అది ఏదైనా కావచ్చు, ప్రజాసేవ చేద్దామనే భావించి నిరుత్సాహపడ్డారు అన్నప్పటికీ కూడా, అనుకున్నప్పటికీ కూడా అక్కడ ఏదో అనుకున్నా జరగలేదు. కానీ అటువంటి అప్పుడు కేవలం క్రికెట్ కోసమే వెళ్తున్నాను, అక్కడ అనుబంధం ఉండకూడదు కాబట్టి, రాజకీయ అనుబంధం ఉండకూడదు కాబట్టి ఇలా చెప్పానని మళ్ళీ ఒక ట్వీట్ ఎందుకు చేశారు? So he weighed different options, భిన్నమైనటువంటి అవకాశాలను ఆయన పరిశీలించారు, చర్చించారు, అయిన తర్వాత నిర్ణయం తీసుకున్నారు. ఆ హక్కు ఆయనకు ఉంది. కానీ దాన్ని ఇన్ని రకాలుగా, ఇంత హడావుడిగా, ఇంత ఇన్ని పిల్లి మొంకలు వేయక్కర్లేదు. క్రికెట్ విషయంలో కూడా ఆయన అలాగే తొందరపాటు చేశారు అనే అభిప్రాయం కూడా ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ కూడా అలాగే చేశారు. పైగా వైసీపీతో, జనసేనతో కూడా ఆయన పేరు రావటం ఇదే మొదటిసారి కాదు, గతంలో కూడా వచ్చింది. కాబట్టి ఇంకోటి కూడా నేను గతంలోనే చెప్పున్నాను, సెలబ్రిటీ అంటే పవన్ కళ్యాణ్ లాంటి సెలబ్రిటీ, లేకపోతే ఇంకొక పాపులర్ ఫీల్డ్ వేరు, క్రికెట్ లాంటిది కొంత భిన్నం. రజారుద్దీన్ విషయం కూడా మనం చూసాం కదా. కాబట్టి ఇంకొక రెండో వెర్షన్, జగన్ ఆయన్ను నూట నలభై కోట్లు అడిగారు, అందుకనే ఆయన దూరం అయ్యారని జనసేన తరఫున కొంతమంది నాయకులు చెప్తున్నారు. ఇది సోషల్ మీడియాలో మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది. అడిగారా లేదా అంటే తప్పకుండా ఎంపీగా పోటీ చేసే వాళ్ళకు నూట వంద నూట ముప్పై నూట పది కోట్లు అవుతుందని వాళ్ళ అంచనాని ఒకరిద్దరు కూడా ఇతరులు కూడా ఇటువంటివి చెప్పారు. అవును, అడిగితే తప్పే ఉంది, అది వాళ్ళ కోసమే కదా, వాళ్ళ సీటు కోసమే ఖర్చుల గురించి అడిగాము అని ఎవరో ఒక మంత్రి దాన్ని సమర్థించాడు కూడా. ఏదైనప్పటికీ అంత ఏకపక్షంగా నూట ముప్పై కోట్లు అడగటం, దాన్ని కాదనటం, ఇవన్నీ ఎంతవరకు ఆయనే చెప్పాలి. ఆయన ఇప్పటివరకు చెప్పలేదు రాయుడు, భవిష్యత్తులో చెప్తారేమో మనకు తెలియదు. కానీ జనసేన మటుకు దీన్ని ఒక ప్రధానమైన ప్రచారాస్త్రంగా చేసుకోవాలని భావిస్తుంది అన్నది స్టోరీ. ఇప్పుడు ఈ స్టోరీ ఎవరైతే చెప్పారో అది కూడా వాళ్ళే చెప్పారు కాబట్టి అది కూడా మనం తీసుకోవచ్చు. కాకపోతే ఐడియాలజీ అన్నప్పుడు పవన్ కళ్యాణ్కు ప్రజలకు సేవ చేయటం ఇట్లాంటి మాటలు తప్ప వేరే ఐడియాలజీ ఏముంది? ఆ ఐడియాలజీ ఇటు చెగువేరా దగ్గర నుంచి అటు వీర సావర్కర్ వరకు ఎలా తీసుకుపోయింది? ఇది బొత్తిగా అంతుపట్టని విషయం. లెఫ్ట్ రైట్ కాదు, ఉత్తర దక్షిణాలు కాదు, భిన్న ధృవాలన్నీ కూడా కలిపి పవనిజం అని పేరు పెట్టుకున్నాడు ఆయన మొదట్లో. పవనిజం ఒక ఐడియాలజీనా? ఆయన జనాకర్షణ, ఆయన దాన ధర్మాలు, సహాయాలు ఓకే, వాటిని మనం గౌరవించవచ్చు. కానీ మిగతా చాలా కోణాల్లో చూసినప్పుడు బోలెడంత అస్పష్టత, అయోమయం ఆయన ఐడియాలజీలో కనిపిస్తుంది. అసలు ఐడియాలజీ ఎటువంటిది అని కూడా సందేహం. మరి అది అంబటి రాయుడికి నచ్చింది అంటున్నారు. ఆయన దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత రంగంలోకి ఎక్కడ దిగుతారో, ఏం చేస్తారో మనం చూద్దాం. ఎందుకంటే చాలా రకాల అనుభవాలు ఉన్నాయి. క్రీడాకారులతోనే కాదు, కళాకారులతో కూడా, రాజకీయ రంగంలో కూడా చాలా అనుభవాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వ్యాఖ్యానం చేసే కంటే నిరీక్షించడం చాలా మంచిది. సీటు కోసం కాదని ఐడియాలజీ కోసం అంటున్నారు అంటున్నారు కాబట్టి ఆ ఐడియాలజీ ఏంటో కూడా మనం తెలుసుకోవచ్చు. వైసీపీ కూడా అంబటి రాయుడి కంటే అనుభవం లేదు, ఆట క్రీడా రంగం నుంచి అనుకుందాం. వీళ్ళు ఇంత అధికార పార్టీ, ఇంతమందిని మేనేజ్ చేసిన వీళ్లకు ఎందుకు ఇంత తికమక అయోమయం సృష్టించారన్నది మటుకు సందేహం కలుగుతుంది. అంటే వీళ్ళు కూడా తొందరపడ్డారేమో, వీళ్ళు కూడా అనవసరంగా ఆశపడ్డారేమో అని.